అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారికి జూలై నెల వారి జీవితంలో జరగబోయే మార్పులు, డబ్బు విషయం, ఇతర వ్యక్తుల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు కుటుంబంలో సమస్యలు, స్త్రీ వశీకరణ, ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, కుటుంబంలో గొడవలున్నా, భార్యాభర్తలు గొడవలున్నా, ఎటువంటి చేతబడి ప్రయోగాలున్నా ఈ గురువుగారు పరిష్కారం చేస్తారు. కింద ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎలాంటి సమస్యనైనా పరిష్కారం చేసుకోండి. వృషభ రాశి వారికి జూలై నెల బాగా కలిసి వస్తుంది. వీరు గత కొంతకాలంగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ, అప్పులు పాలవుతూ, అనారోగ్య సమస్యల పాలవుతూ, అన్ని రకాలుగా డబ్బు ఖర్చు చేసుకుంటూ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అయితే ఈ నెలలో వీరికి డబ్బు చాలా రకాలుగా కలిసి వస్తుంది. వీళ్ళు గతంలో ఇచ్చినటువంటి అప్పులు తిరిగి వస్తాయి. కోర్టు సమస్యలు కూడా వీరు విజయం సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే డబ్బు విషయంలో ప్రతి వ్యాపారస్తులు కలిసి వస్తుంది. ప్రతి ఉద్యోగులకు కూడా వారి యొక్క మంచి సంతోషంగా వారి యొక్క జీవితం అనేది ఈ నెల ఉండబోతుంది. అలాగే వృషభ రాశి వారికి వారి యొక్క కష్టం వృధా పోదు. గతంలో పడ్డ ఎన్ని బాధలు అయితే ఉన్నాయో ఇప్పుడు అంతకు రెండింతలు సంతోషం వీరి వంతు కాబోతుంది. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం సంతోషంగా ఉన్నప్పుడే మన శత్రువులు మనల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తూ ఉంటారు. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త వహించండి. వీరి జీవితంలో గతంలో ప్రేమించి విడిపోయిన ఆడవాళ్ళు కానీ లేదా మగవాళ్ళు కానీ తిరిగి మళ్ళీ వీరి జీవితంలోకి రాబోతున్నారు. ప్రేమించి విడిపోయి మళ్ళీ దక్కక బాధపడుతూ మళ్ళీ వారు మీ జీవితంలోకి వస్తారు. మీరు మళ్ళీ మొదట్లా ప్రేమించుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు. అలాగే వివాహాల అవకాశాలు లేని వాళ్ళకి పెళ్ళిళ్ళు జరుగుతాయి. వాహన యోగం అనేది ఉంది. బంగారం కొంటారు, నూతన వస్తువులు కొంటారు, చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో కూడా భార్యాభర్తలు గొడవలు ఉన్నవాళ్ళు కూడా సఖ్యతతో నడుచుకుంటారు. వీరి జీవితం బాగుంటుంది. మీకు ఏదైనా ఇబ్బందులు సమస్యలు ఉంటే ఈ గురువు గారిని సంప్రదించండి.